నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్బాక గ్రామంలో ఇండోఫీల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కంపెనీ వారు రైతు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రోడక్ట్ మేనేజర్ మనీషా మేడం, ఆర్డీజీఎం సుధాకర్ రెడ్డి, ఏఎఫ్ఎం మహిపాల్ రెడ్డి, డీజీజీ దీపక్ రెడ్డి, డీజీఓ అనిల్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా ప్రోడక్ట్ మేనేజర్ మనీషా వరిలో వచ్చే సుడిదోమ సమస్యపై పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. మరియు ఈ సుడిదోమ సమస్యను ఇండోఫీల్ కంపెనీ వారి స్కై స్టార్ట్ ఒక ఎకరానికి 133.2 గ్రాములు వాడడం వల్ల సుడిదోమను పూర్తిగా అరికట్టవచ్చని తెలియజేయడం జరిగింది.
అదొకటి గుర్తుపెట్టుకొని మా మీద నమ్మకంతో ఇప్పటివరకు మా మందులు వాడుతూ వచ్చారు మీ పంటల్లో. అలాగే ఇదే సపోర్ట్ని ఇండోఫిల్ కంపెనీకి అందిస్తారని కోరుకుంటూ మళ్ళీ మరొకసారి ఇక్కడికి హాజరైనందుకు ధన్యవాదాలు.
Thank you, thank you madam. Santosh.
మందులున్న ఇండోఫిల్లో ఎలా కొట్టుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి, ఎంత డోస్లో వాడుకోవాలి అనేది ఆల్రెడీ మీకు ఎడ్యుకేట్ చేశారు. మన ఇండోఫిల్ కంపెనీ అనేది 60 సంవత్సరాల పైగా క్వాలిటీ మందుల్ని ఇస్తూ వచ్చిందండి. ఆ క్వాలిటీ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాను నేను. మనం ఏ మందు ఇచ్చినా కూడా, మనం వరి మందులో వరి పంటలో కానివ్వండి, కాటన్లో కానివ్వండి, ఏ పంటలో కానివ్వండి, మనం రీసెర్చ్ చేసి ఎన్నో సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఒక ప్రోడక్ట్ని రైతులకి క్వాలిటీ ప్రోడక్ట్.
అన్న కప్పుకున్నాక మాకైనా స్వీట్ వంచాయి, కప్పుకున్నాక మాకైనా స్వీట్ వంచోరి.
అన్న ఇప్పుడు వచ్చిన రైతు
మరి మందులు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మనీషా. నేను ఇండోఫిల్ కంపెనీ నుంచి వచ్చాను. మేమందరం ఇండోఫిల్ కంపెనీని రిప్రజెంట్ చేస్తున్నాము. సో ఇండోఫిల్ కంపెనీ అనేది దాదాపు 60 సంవత్సరాల పైగా మేము అనేక తెగుళ్ళ మందుని, పురుగులని రైతులకి అందిస్తూ వచ్చాము. మా దగ్గర వరి పంటలో వచ్చే రకరకాల తెగుళ్ళకి అన్ని తెగుళ్ళకు గాను మందులు ఉన్నాయి. క్వాలిటీ మందులను అందిస్తూ వచ్చాము. అదేవిధంగా మేము ఇండోఫిల్ కంపెనీ నుంచి వరిలో వచ్చే దోమకి గాను స్కై స్టార్ అనే మందుని లాంచ్ చేశాము. స్కై స్టార్ అనే మందు రెండు విధాలుగా కాంటాక్ట్ మరియు సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అండి. అది విపరీతమైన దోమని అరికట్టుతుంది. చాలామంది రైతులు వాడారు వారి పంటలో దోమని కంట్రోల్ చేస్తుంది. సో ఈ ప్రోడక్ట్ గురించి చెప్పడానికి మేము ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
కలవడం జరిగింది. స్కై స్టార్ వాడిన రైతులని కూడా వారితో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అనుభవం ఏంటి, స్కై స్టార్ వాడిన తర్వాత స్కై స్టార్ ఎలా పనిచేసింది అనేది మేము వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అద్భుతంగా పనిచేసింది అనే రివ్యూస్ వాళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చినాయి. సో స్కై స్టార్ మందు వాడండి మరియు ఇండోఫిల్ వారి తెగుళ్ళ మందులను వాడండి. రైతులకి ఎవరైతే రైతులు మన ఇండోఫిల్ ప్రోడక్ట్స్ మందులు వాడారో వారి పంట సురక్షితంగా ఉందనే ఫీడ్బ్యాక్ వచ్చింది. సో అందరు రైతులకి చెప్పేది ఏంటంటే ఇండోఫిల్ ప్రోడక్ట్స్ వాడండి, పంటని సురక్షితంగా, వరి పంటని సురక్షితంగా ఉంచుకోండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు మహిపాల్ రెడ్డి. నేను ఇండోఫిల్ కంపెనీలో టెరిటరీ మేనేజర్గా కరీంనగర్లో పనిచేస్తున్నానండి. ఈరోజు ఎలబాక గ్రామంలో రైతు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు మనకు బాంబే నుండి మా ఇండోఫిల్ కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ నుంచి మనీషా మేడం ప్రోడక్ట్ మేనేజర్ గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఈరోజు ఈ అవగాహన సదస్సులో రైతులకి మన ఇండోఫిల్ యొక్క వివిధ రకాలైన తెగుళ్ళ మందుల గురించి మనీషా మేడం గారు మరియు మేము అందరం వివరించడం జరిగింది. సో దీనికి గాను రైతుల నుంచి విశేష స్పందన రావడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ మేము వాడాము, చాలా మంచిగా ఉన్నాయి మందులు అని చెప్పడం జరిగింది మాకు. సో దీంతో పాటు మేము ఈరోజు ఇక్కడ సమావేశం ఇలా నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ఒక కొత్త మందును ఇంట్రడ్యూస్ చేశామండి మన కంపెనీ తరఫున. అదేంటంటే స్కై స్టార్ అనే మందు ఇంట్రడ్యూస్ చేశాము. అది దోమకు పనిచేస్తుందండి. ఇది ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అంటే రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి కాంటాక్ట్ మరియు సిస్టమిక్ అనే రకాలుగా పనిచేస్తుంది. ఇది ఎలా అంటే దోమ తగిలినప్పుడు పూర్తిగా కింద పడి చనిపోవడం జరుగుతుంది. అలాగే ఒకవేళ దోమ తర్వాత వచ్చినా కూడా ఇది సిస్టమిక్ అనే మందు ఉండడం వలన మొక్క అంతా విషమైపోయి 20 రోజుల వరకు ఏం చేస్తుంది, 15 నుంచి 20 రోజుల వరకు ఈ మొక్క అంతా విషమైపోయి ఉండడం వలన దోమ ఏ స్టేజ్లో వచ్చినా కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇది ఈరోజు మా దోమ యొక్క గురించి చెప్పడం ముఖ్య ఉద్దేశము. దీని డోస్ ఎంత అంటే 133 గ్రాములు ఒక ఎకరానికి వాడాలండి. ఇది వాడితే మనకు విస్తృతంగా దోమ అనేది కంట్రోల్ అవుతుంది. సో దాని గురించి ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుందండి. దాని గురించి వచ్చాము.
NSTV reporter Mada Karunakar Reddy.